అన్నట్టు ఏం లేదు ఇందులో. దీంట్లో మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఏమీ లేదు. రైట్. kavitha ఏంది kavitha బాధితురాలేనా? ఢిల్లీ లిక్కర్ కేసులో kavitha అరెస్టుపై చర్చ. జాగృతి నేత అక్రమ అరెస్టు పై పెరుగుతున్న సానుభూతి. జైలుకెళ్లిన వారు సీఎం అవుతారని సోషల్ మీడియాలో పోస్టుల హల్చల్. kavitha కూడా త్వరలో కొత్త పార్టీ ఏర్పాటు చేస్తారని మీడియాలో జోరుగా ప్రచారం. ఆమె బయటకు వచ్చిన తర్వాతే ఏదైనా క్లారిటీ వచ్చే అవకాశం. అదేంది పెద్ద సంచలనమే ఇది. ఢిల్లీ లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన తిహార్ జైల్లో ఉన్న mlc kalvakuntla kavitha కేసులో నిందితురాలా బాధితురాలా అనే ప్రశ్న ప్రస్తుతం పొలిటికల్ సర్కిళ్లలో హాట్ టాపిక్గా మారింది. కేసులో మొదట ఈడీ ఆమెను సాక్షిగా పేర్కొని తర్వాత నిందితురాలుగా కేసు నమోదు చేస్తారు. అయితే మొదట సాక్షిగా పేర్కొని తర్వాత ఈడీ ఆమెను కేసులో కింగ్ ఫిన్ అంటూ ప్రకటించడం రాజకీయంగా అనేక వ్యూహాగానాలకు తావిచ్చింది. కేవలం రాజకీయ కక్షతోనే బీఆర్ఎస్ పార్టీని దెబ్బకొట్టేందుకు ఢిల్లీ లిక్కర్ కేసులో kavitha అస్త్రాన్ని ప్రయోగించారని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. కేసీఆర్ నాయకత్వంలో దేశవ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ పార్టీ విస్తరణను అడ్డుకునే వ్యూహంలో భాగంగా ఢిల్లీ లిక్కర్ కేసు తెరపైకి వచ్చిందనే వాదన ఉంది. మార్చి 15న kavithaను ఈడీ అరెస్టు చేసినప్పటి నుండి ఆమె తిహార్ జైల్లోనే ఉన్నారు. కేసులో ఏకైక మహిళగా ఉన్న kavithaను దాదాపు 3 నెలలకు పైగా జైల్లో ఉంచారు. ఈ విషయాన్ని kavitha న్యాయవాదులు ఢిల్లీ హైకోర్టు దృష్టికి తీసుకొచ్చినప్పటికీ ఆమెకు బెయిల్ లభించలేదు. పార్లమెంట్ ఎన్నికలలో లబ్ధి పొందాలనే ఆలోచనతోనే kavithaను అరెస్టు జరిగిందని, ఎన్నికలు ముగిసిన తర్వాత కూడా మహిళ అని చూడకుండా కేంద్రం ఇంకా కక్ష సాధింపు చర్యలకు ఎందుకు పాల్పడుతుందనే చర్చ కూడా జోరుగా సాగుతుంది. లిక్కర్ కేసులో kavithaను అక్రమంగా అరెస్టు చేశారనే సానుభూతి నానాటికి ప్రజలలో వెల్లు వెత్తుతుంది. జైలుకెళ్తే సీఎం కావడం ఖాయం. గతంలో పలు కేసులలో పలు రాజకీయ నాయకులు జైలుకు జీవితాన్ని గడిపారు. వారు ఆయా రాష్ట్రాలలో జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో సీఎంలుగా ఎన్నుకోబడ్డారు. మొన్నటి వరకు ఆంధ్రప్రదేశ్ సీఎంగా వ్యవహరించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి, తమిళనాడు సీఎంగా పనిచేసిన దివంగత నేత జయలలితతో పాటు ప్రస్తుతం తెలంగాణ సీఎంగా వ్యవహరిస్తున్న రేవంత్ రెడ్డిలు జైలు జీవితం గడిపిన వారేనని ఇందుకు ఉదాహరణగా చెప్తున్నారు. తాజాగా జార్ఖండ్ సీఎంగా ఎన్నికైన హేమంత్ సోరెన్ కూడా ఓ కేసులో 6 నెలలకు పైగా జైల్లో జీవితం అనుభవించాయి. ఇటీవలే మళ్లీ సీఎం పదవి చేపట్టారు. ఇలా అనేక కేసులు ఉదాహరణగా చూపుతూ జాగృతి అధ్యక్షురాలు mlc kavitha కూడా ఏదో ఒక రోజు సీఎం పదవిని అధిరోహిస్తారని నమ్మకాన్ని ఆమె అభిమానులు వ్యక్తం చేస్తున్నారు. ఇదే విషయం గత కొంతకాలంగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. కాగా జైలు నుంచి వచ్చిన తర్వాత kavitha రెట్టింపైన ఉత్సాహంతో పనిచేస్తుందనే విశ్వాసాన్ని ఆమె అనుచరులు వ్యక్తం చేస్తున్నారు. రచ్చలేపుతున్న కొత్త పార్టీ. లిక్కర్ కేసులో ఉన్న kavitha బయటికి రాగానే కొత్త పార్టీకి శ్రీకారం చుట్టుతుందనే చర్చ సోషల్ మీడియాలో జోరుగా సాగుతుంది. ఆమె అరెస్టు పట్ల బీఆర్ఎస్ పార్టీ నుండి కానీ ఆమె కుటుంబం నుండి కానీ సరైన మద్దతు లభించలేదన్న చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఆమె జైలు నుంచి బయటికి వచ్చిన తర్వాత కొత్త కుంపటి పెట్టబోతున్నారనే చర్చకు ఆస్కారం ఏర్పడింది. లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన తర్వాత ఆమెపై వస్తున్న ఆరోపణలను బీఆర్ఎస్ పార్టీ సరైన రీతిలో తిప్పికొట్టలేకపోయిందనే భావన ఆమె అనుమానాలలో అభిమానులలో వ్యక్తమవుతుంది. సో ఆపద కాలంలో తమ నేతకు అండగా నిలవాల్సి ఉండాల్సిన పార్టీ చేతులెత్తడంతో ఇక తమ ప్రత్యామ్నాయం వెతుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని ఆమె సన్నిహితులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో kavitha కొత్త పార్టీ అంశంపై తెరపైకి వచ్చిందనే వార్తలు వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా kavitha జైలు నుండి బయటికి వచ్చిన తర్వాత ఇలాంటి రూమర్లు ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉందని రాజకీయ పరిశీలకులు కూడా భావిస్తున్నారు. గ్యాప్ నిజమే చర్చిస్తున్న కేటీఆర్, దాంతోపాటు కేటీఆర్లు తెలిపారు. ఏంది పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ జరుగుతున్న విషయం ఏంది అంటే, mlc kavitha విషయంలో అసలు ఏం జరుగుతున్నది అంటే, kavithaకు సంబంధించి అంటే ఢిల్లీలో జరిగిన ఒక ప్రధానమైన అంశం మీ అందరికీ తెలుసు, లిక్కర్ స్కామ్. అసలు ఈ లిక్కర్ స్కామ్ కేసు ఏంది, దానికి సంబంధించి పూర్తిగా నేను స్టడీ చేసిన. ఆడ ప్రభుత్వం అమ్మాల్సిన మద్యాన్ని ప్రైవేటు వ్యక్తులకు అప్పగించింది. ఆ అప్పగించిన ఏదైతే టెండర్లలో అక్రమాలు జరిగాయంటూ ఆరోపిస్తూ ఈడీకి సంబంధించి ఆనాటి లెఫ్టినెంట్ గవర్నర్కు సంబంధించిన కార్యదర్శి ఒక లేఖ రాస్తాడు. తర్వాత గవర్నర్ దానికి ఎంట్రీ ఇస్తాడు. దాని తర్వాత విచారణ జరుగుతుంది. అయితే ఈడీకి సంబంధించిన కేసులు నార్మల్ కేసులకు చాలా తేడా ఉంటుంది. ఇది నక్కకు నాగలోకానికి అంత తేడా ఉంటుంది. ఈడీ కేసు ఒకసారి మన మీద నమోదైతే ఈడీ మనం నిజాయితీ పరులమైన, నిబద్ధతతో కూడిన వ్యక్తిమైనా, నిజాయితీవంతులమైనా కూడా ఆ కేసు విచారణకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆ కేసు ఏదైతే ఉందో ఆ కేసు విచారణ తేలాల్సిన అవసరం ఉంటుంది. అంతవరకు వాళ్ళు కస్టడీలోనే ఉంటారు. ఇది ఈడీకి ఉన్న ఒక ప్రత్యేకమైన చట్టం. ఇది నేను చెప్పింది కాదు, సుప్రీంకోర్టు చెప్పింది. సో పూర్తి స్థాయిలో ఇక్కడ మీరు అందరూ కూడా చూడొచ్చు. నిజమే, ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్ళొచ్చి సీఎం అయిండు. దాని తర్వాత తమిళనాడుకు సంబంధించి జయలలితది అదే పరిస్థితి. ఆ తర్వాత ఇంకా చెప్పాలంటే మొన్నటి వరకు రేవంత్ రెడ్డిది అదే పరిస్థితి. మళ్ళీ చంద్రబాబు కూడా జైలుకు వెళ్ళి సీఎం అయ్యి వచ్చిండు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు కూడా ఉద్యమ సమయంలో అనేక సార్లు జైలుకు వెళ్ళి సీఎం అయిన వ్యక్తులే. సో కొంతమంది కొన్ని రకాల ఆరోపణలకు సంబంధించి కొందరు ఉద్యమాన్ని ప్రస్థానమైన మొత్తానికి మూలం మాత్రం శ్రీకృష్ణ జన్మాష్టమి. అంటే ఎవరైతే జైలుకు వెళ్తారో వాళ్ళు ముఖ్యమంత్రి పదవిని. అయితే kavitha కొత్త పార్టీ పెడితే ఇందులో లాజిక్ ఉండొచ్చు. ఒకటి, కష్టకాలంలో ఉన్నప్పుడు ఇప్పటి వరకు కూడా కేసీఆర్ తన దగ్గరికి ఢిల్లీకి వెళ్ళలేదనే ఒక బాధ kavithaలో ఉన్నది అనేది తన అభిమానులు వ్యక్తం చేస్తున్న అంశం. ఇంకొక విషయం, పార్టీ పూర్తిగా మద్దతుగా ఉన్నదా అంటే ఆ రోజు అరెస్ట్ అయినప్పటి నుండి దాదాపుగా ఇన్ని నెలలు గడుస్తున్నా, మార్చి 15వ తారీఖు, మార్చి పోయింది, ఏప్రిల్ పోయింది, జూన్ పోయింది, జూలై పోతుంది, 4 నెలలు ఇంత దగ్గరకు వస్తా ఉన్నా కూడా ఇంకా ఎందుకు పట్టించుకోవట్లేదు అనేది వాళ్ళ అభిమానులలో తారాస్థాయికి వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో kavitha ఎజెండా మాత్రం ఖచ్చితంగా ఉండబోతుంది. అంటే బీజేపీ దెబ్బకొట్టే ప్రయత్నంలో మొదట్లో kavithaను అడిగినప్పటికీ ఏక్నాథ్ షిండేలా మీరు మారాలి అంటే అప్పుడు kavitha మారకపోవడంతోనే అరెస్టు చేసిందనే వాదన చూసాం. ఎన్నికలలో లబ్ధి చేకూరడం కోసం పూర్తి స్థాయిలో kavitha arrest అనేది ఏ విధంగా భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్ కలిసి వచ్చిందో కూడా చూసాం. సో ఇలాంటి పరిస్థితులలో kavithaకు సంబంధించి త్వరలో బయటకు వస్తే కొత్త పార్టీ ఖాయమంటూ కూడా చెప్తున్నాం. మరి ఏం జరుగుతుంది అనేది మనం కూడా వేచి